Vastu తెలుగుకి మరియు వాస్తు వాస్తవాలకి స్వాగతం మిత్రులారా. మనం తెలంగాణలోని షాద్నగర్ వద్ద ఉన్నాం. యాక్చువల్గా మనం రెండు సంవత్సరాల క్రితం ఈ యొక్క ఫామ్ హౌస్ని శాస్త్రబద్ధంగా మనమే డిజైన్ చేసి దగ్గరుండి మార్కులు ఇచ్చి చేశామన్నమాట. కానీ సమయము మనకి అనుకూలంగా లేకపోవడం వల్ల రెండేళ్ల తర్వాత ఇది విజిట్ చేయడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఈ యొక్క two B H K farm house అనేది కట్టాం. దీని యొక్క గొప్పతనం ఏంటంటే ఇది ప్రకృతితో పూర్తిగా ప్రకృతి సిద్ధంగా అనుసంధానం చేయడానికి భౌగోళికమైనటువంటి దిక్కులకి సరిపెట్టి కట్టడం జరిగింది. వాస్తవంగా మీరు పొలమంతా చూసినప్పుడు ఒక పారుగా ఉంటుంది, అర్థమైందా? కానీ నేను చూస్తున్నటువంటి ఏదైతే దిక్కు ఏదైతే ఉన్నదో అది ఖచ్చితమైనటువంటి ఉత్తరం దిక్కు అన్నమాట. ఇది ఇక్కడ తూర్పు దిక్కు అన్నమాట. సో ఈ రకంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి అన్ని అంశాలను పొందుపరిచి, అంటే ఇంటిలో ఒక నక్షత్ర బలము, ఒక స్పేస్ వైబ్రేషన్ ఉండేటట్టు చేసుకుంటూ ఇంటికి చక్కని వరండా, వరండా నుంచి మళ్ళీ చక్కని ఎక్స్టెన్షన్తో పోర్చు, ఒక రౌండ్ మెట్లతో చాలా అందంగా శాస్త్రంలో ఉత్తరంలో చెప్పబడినటువంటి సెంట్రల్ ద్వారాన్ని మనం చేసుకొని సూత్రాలయం ట్రావెల్ చేసే విధంగా ఈ యొక్క ఇల్లు నిర్మాణం చేయడం అనేది జరిగింది. ఈ రకంగా ఎవరైనా సరే తెలంగాణ ఆంధ్రాలో మాకు ఈ రకంగా పరిమితమైన బడ్జెట్లో ఇలాగ ఒక ఫామ్ హౌస్ కాన్సెప్ట్ చేయమంటే డిజైన్ ఇవ్వడమే కాకుండా ఎగ్జిక్యూషన్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మిత్రులారా. మరి యొక్క వీడియోలో ఈ యొక్క అంతర్గతమైన స్పేస్ని చూపెట్టే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. Thank you.